చుట్టూ ఉన్నటువంటి అన్ని దేశాలని తనలో కలిపేసుకుని ఒక పెద్ద దేశంగానో లేకపోతే మరి ఆధిపత్యం చలాయించాలనుకుంటుందో లేకపోతే ఏం చేయాలనుకుంటుందో తెలియదు, కానీ చైనా మాత్రం తన చుట్టూ ఉన్నటువంటి దేశాలని ఆక్రమించుకోవడానికి ప్రయత్నాలు చేస్తోంది. ఆ ప్రయత్నాలు ఏం సామాన్యమే కాదు. భారతదేశంలో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాలతో పాటు రష్యాలో ఉన్నటువంటి మరికొన్ని ప్రాంతాలను కూడా ఒక మ్యాప్ తయారు చేసుకుంటూ ఉద్రిక్తత పరిస్థితులు లేదా రెచ్చగొట్టే పరిస్థితులు కూడా తీసుకొచ్చింది. ఇటు ఈ రెండు దేశాలతో స్నేహపూర్వకమైనటువంటి వాణిజ్య సంబంధాలు నిలుపుతూనే ఈ రెచ్చగొట్టే పరిస్థితి కూడా తీసుకొస్తుంది. సరే, ఇది పక్కన పెడితే తైవాన్ సపరేట్గా ఇప్పుడు ఒక దేశంగా ఉంది, ప్రపంచంలోనూ అది ఒక దేశం. ఇప్పుడు ఆ దేశాన్ని కూడా తమదే అని తమలో కలిపేసుకోవడానికి, అంటే చైనాలో కలిపేసుకోవడానికి ఎప్పటి నుంచో తీవ్ర ప్రయత్నాలు చేస్తుంటే తైవాన్ మొదటి నుంచి కూడా మాకు చైనాకి ఎటువంటి సంబంధము లేదు, ఇరుగు పొరుగు దేశాలు మాత్రమే, మాది సపరేట్గా మాకంటూ ఒక ఉనికి ఉంది, మేము ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా చైనాతో కలవమని మొదటి నుండి చెప్పుకుంటూ వచ్చింది. అలాగే యుద్ధ వాతావరణంలో కూడా మునిగిపోయాయి. అయితే తైవాన్ ఎక్కడ తగ్గలేదు, తన యొక్క టెక్నాలజీతో చైనాతో పోరాటం చేయడానికి సిద్ధపడింది. మరొక వైపు మొన్నటి వరకు సింగపూర్తో కూడా తగువులాడింది చైనా. అలాగే మయన్మార్లో కొంత భాగం మాదే అంటుంది. ఇలా అన్ని దేశాలతో కూడా ఏదో ఒక విధంగా కయ్యానికి కాలు దువ్వుతున్నటువంటి చైనాకి ఇప్పుడు అమెరికా ఏం చేసిందంటే తైవాన్కి $11 బిలియన్ విలువైనటువంటి ఆయుధాలు అమ్మేసింది. $11 బిలియన్ ఇంచుమించు 1,00,000 కోట్ల పైగానే. ఈ 1,00,000 కోట్ల రూపాయల విలువైనటువంటి ఆయుధాలు ఇప్పుడు తైవాన్కి అమ్మడంతో చైనాకి మంటెక్కిపోతుంది. చైనా ఏకపక్ష విధానానికి ఇది వ్యతిరేకం. ఇప్పటికే అమెరికా అనేక సుంకాలతో విరుచుకుపడింది చైనా మీద, 200% సుంకాలని చెప్పి. ఇప్పుడేమొచ్చేసి గత కొంతకాలంగా చైనాకి తైవాన్కి పడకపోవడం చూసి అమెరికా తైవాన్కి సపోర్ట్ చేస్తూనే ఉంది. ఒకవేళ గనక మీరు తైవాన్కి సపోర్ట్ చేస్తే మేము ఖచ్చితంగా మీతో యుద్ధం చేయాల్సి వస్తుంది, దాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది అని చైనా మొదటి నుండి చెప్తుంది. ఈ మధ్యనే ఒక రహస్య లేఖ కూడా బయటపడింది. అమెరికాలో ఉన్నటువంటి ఏ వ్యవస్థ కూడా చైనా దగ్గర ఉన్నటువంటి వ్యవస్థని అడ్డుకోలేదు అనేది అమెరికాలో ఉన్నటువంటి కొంతమంది నేతలు అనుకున్నటువంటి విషయాల్ని ఆ రహస్య లేఖ బయట పెట్టింది. మరి ఇది ఈ దేశం ఆడిన గేమా లేకపోతే ఆ దేశం ఆడిన గేమా తెలియదు, కానీ మొత్తానికైతే ఇప్పుడు అమెరికా అయితే తైవాన్తో ఒప్పందం చేసేసుకుంది. దానికి సంబంధించి ఏమొచ్చేసి ఈ 1,00,000 కోట్ల విలువైనటువంటి వాటికి మొదట ఏమొచ్చేసి క్షిపణులు, హోవిట్జర్లు, డ్రోన్లు, అత్యాధునిక ఆయుధాలతో పాటు 8 ఒప్పందాల్లో 82 హై మొబిలిటీ ఆర్టిలరీ రాకెట్ వ్యవస్థలు, 420 ఆర్మీ టాక్టికల్ మిసైల్ సిస్టమ్స్, 60 self propelled హోవిట్జర్ల వ్యవస్థలు, డ్రోన్లు, మిసైళ్లు ఉన్నాయి. ఎప్పటికైనా తైవాన్ మా దేశంలో కలవాల్సిందే అని చైనా చేస్తున్నటువంటి ప్రయత్నాలకి ఇప్పుడు అమెరికా అడ్డుకట్టేసేసింది. అయితే తైవాన్ అయితే కలిసే ప్రసక్తి లేదని చెప్తుంది మొదటి నుంచి, కానీ చైనా ఎలాగైనా సరే ఈ చిన్న దేశాన్ని కలిపేసుకుని ఇక మిగతా చుట్టూ ఉన్నటువంటి దేశాలకు కూడా హెచ్చరిక జారీ చేసే విధంగా మొన్న రష్యాకి చెందినటువంటి భూభాగాన్ని కూడా, అంటే ఒక దీవిని చైనాలో కలిపేసుకుని మ్యాప్ విడుదల చేసింది. ఏమైనా అంటే రష్యా అధ్యక్షుడు ఒకవేళ స్పందిస్తే అది మాకు సంబంధం లేదు, అధికారులు ఏదో తప్పుగా ప్రింట్ చేశారని చెప్పడానికి, లేదనుకుంటే అది ఎప్పటికైనా మాదే, ఇంతకు ముందు కూడా మేము ఇలాగే ఒక మ్యాప్ కూడా విడుదల చేశాం కదా, మీరు ఎందుకు అప్పుడు మాట్లాడలేదు అనే విషయం కూడా చెప్పడానికి. ఈ విధంగా కయ్యానికి కాలు దువ్వుతా ఉంది చైనా అన్ని దేశాలని కలిపేసుకోవడానికి. ఇప్పుడు ఉన్న దేశం సరిపోదా? అది ఎంత పెద్ద భూభాగం అది. అందుకే పెద్దలు అన్నారు, వినాశకాలే విపరీత బుద్ధి. అది అమెరికాకైనా, చైనాకైనా, భారత్కైనా, పాకిస్తాన్కైనా చెందుతుంది.